బంగాళాఖాతంలో, ముఖ్యంగా పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా మారింది. అది వాయుగుండంగా మారి ఒడిశాలోని ఉత్తర ప్రాంతం, పశ్చిమ బెంగాల్ వైపు పయనిస్తుందని ముందుగా అంచనా వేశారు. అయితే దాని దిశ మార్చుకుంది. దీని ప్రభావంతో ఉత్తర కోస్తాలోని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఎనిమిది నుంచి పద్దెనిమిది సెంటీమీటర్ల అతి భారీ వర్షాలు నమోదయ్యాయి. రాబోయే రెండు రోజుల్లో దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా, పల్నాడు, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, ఎన్టీఆర్ జిల్లాలో కూడా అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. ఇప్పటికే విశాఖపట్నం ఆ ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు నమోదయ్యాయి. శ్రీకాకుళంలో కూడా బస్ స్టాండ్ పూర్తిగా మునిగిపోయింది. మనం ఆ విజువల్స్లో చూస్తూనే ఉన్నాం. రాబోయే కొద్ది రోజులు ఈ వర్షాలు కొనసాగే అవకాశం ఉంది. దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది జిల్లాల్లో రెడ్ అలర్ట్ ప్రకటించారు. తెలంగాణలో కూడా ఉత్తర తెలంగాణలో దాదాపు ఆరు జిల్లాల్లో రెడ్ అలర్ట్ ఉంది. రాబోయే కొద్ది రోజులు రైతులు, పౌరులు జాగ్రత్తగా ఉండాలని అమరావతి వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేస్తుంది. ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకి అమరావతి వాతావరణ కేంద్రం మరో అప్డేట్ ఇవ్వబోతా ఉంది. అప్డేట్ వచ్చిన తర్వాత మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుస్తుంది. వాళ్ళు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.